నరేంద్ర మోడీ ప్రభుత్వం అడ్డదారుల్లో రాజాధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తూ ఉంది. 2014లో అదే పని చేశారు, 19లో అదే పని చేశారు, 2024 కూడా బోగస్ ఓట్లు చేర్చుకొని నిజమైనటువంటి ఓట్లను తొలగించి ఆ రకంగా కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నిన్న రాహుల్ గాంధీ అన్ని కూడా వివరాలన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. మహారాష్ట్రలో కానీ మహారాష్ట్ర ఒకటే జిల్లాలో కోటి ఓట్లు సంబంధించినటువంటి ఆ రాష్ట్రంలో చేర్పించి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కర్ణాటక జిల్లాలో సంబంధించినటువంటిది ఏ రకంగా దొంగ ఓట్లను చేర్పించుకొని అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి బట్టబయలైంది. ఈరోజు బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి. బీహార్లో తిరిగి బీజేపీ అధికారంలోకి రావడానికి ఆ రాష్ట్రంలో నిజమైనటువంటి పౌరసత్వం కలిగినటువంటి ఓట్లని తొలగించేసి, మైనార్టీ ఓట్లను తొలగించేసి, వలస కార్మికుల యొక్క ఓట్లను తొలగించేసి బీజేపీ కుట్రపూరితంగా దొంగ ఓట్లను చేర్చుకొని ఈరోజు అధికారంలోకి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఎన్నికల కమిషన్కు అధికారం లేకపోయినా రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు పౌరసత్వ చట్టానికి విరుద్ధంగా ఈరోజు బీజేపీ కుట్ర పొందుతా ఉంది. దానికి ఎన్నికల కమిషన్ కూడా తోడైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకనే ఎన్నికల కమిషన్ సంబంధించినటువంటిది మేము చెప్తా ఉన్నాం. ఈరోజు ఎస్ఆర్ఐ సర్వేను ఏదైతే రిపోర్ట్ ఉందో ఆ సర్వేని వెంటనే మానుకోవాలా. బీహార్తో పాటు దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ సర్వే చేయాలని చెప్పి ఈరోజు బీజేపీ ఏదైతే చెప్తా ఉందో దాన్ని ఎన్నికల కమిషన్ ఈరోజు దేశవ్యాప్తంగా అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు చదువు లేనటువంటి వాళ్ళు పౌరసత్వం ఏ రకంగా నిరూపించుకోవాలా? సుప్రీంకోర్టే జడ్జి చెప్పారు, ఇప్పుడిప్పటికీ నా యొక్క డీటెయిల్స్ ఏమని చెప్తే నేను ఏ రకంగా చూపించాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జి చెప్తే ఈరోజు బీజేపీ కానీ ఎన్నికల కమిషన్ కానీ సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు. అందుకనే మైనార్టీ ఓట్లని తొలగించడానికి, ఈరోజు దొంగ ఓట్లని చేపించడానికి బీజేపీ కుట్ర పొందుతా ఉంది. అందుకనే 2029లో మళ్లీ రాజ్యాధికారంలోకి రావడానికి బీజేపీ యొక్క ఎస్ఐఆర్ సవరణ పేరుతో ఈరోజు రాజకీయ లబ్ధి పొందడానికి చేస్తూ ఉంది. మొదట బీజేపీ ఏం చేసిందంటే సిఏ ద్వారా, ఎన్ఆర్సి ద్వారా, ఈ రెండు ద్వారా దేశవ్యాప్తంగా సర్వే చేయాలని చెప్పి పౌరసత్వాన్ని ఈ దేశంలో పుట్టినారా, ఈ దేశంలో నివసిస్తున్నారా లేదా అని చెప్పి గతంలో ఎన్ఆర్సీ ద్వారా, సిఏ ద్వారా ప్రయత్నం చేసింది. దానికి విరుద్ధంగా దేశవ్యాప్తంగా ప్రజల్లో, మైనార్టీల్లో పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చింది. ఈ రోజు వెనక్కి తీసుకున్నారు. కాబట్టి ఎన్ఆర్సీ, సిఏ ద్వారా సాధించలేనటువంటి ఫలితాన్ని ఈరోజు ఎన్నికల కమిషన్ని ముందు పెట్టి, ఎన్నికల కమిషన్కు ఎస్ఐఆర్ సర్వే చేసినటువంటి అథారిటీ లేదు, రాజ్యాంగ విరుద్ధం ఇది. పౌరసత్వ హక్కుని నిరూపించేటువంటి హక్కు ఎన్నికల కమిషన్కు లేదు. అది హోమ్ మినిస్టర్ మాత్రమే చేయాలా, కేంద్ర ప్రభుత్వమే చేయాలా. కానీ చట్టాన్ని ఎన్నికల కమిషన్ తన చేతులకు తీసుకొని ఈ దేశంలో సంబంధించినటువంటిది పౌరసత్వం ఉందా లేదా అని చెప్పి ఈరోజు ఎన్నికలు బీహార్లో ఎన్నికల సందర్భంగా మొత్తం ఓట్లన్నీ కూడా రద్దు చేసి కొత్త ఓట్లని సర్వే చేసినటువంటి పరిస్థితి బిఎల్ఓల ద్వారా చేస్తూ ఉన్నారు. దీని ద్వారా నిజమైనటువంటి ఓట్లు గల్లంతవుతున్నాయి, బోగస్ ఓట్లు చేర్పిస్తున్నారు. కర్ణాటకలో చూసాం, ఒకే ఇంట్లో 10,000 ఓట్లు చేర్పించారు. ఆ రకంగా ఒక నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు చేర్పించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మహారాష్ట్రలో 1 కోటి ఓట్లని దొంగ ఓట్లను చేర్పించుకొని 2024లో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ అదే సిస్టాన్ని దేశవ్యాప్తంగా ఈరోజు అమలు చేయడానికి పూనుకుంది. దానికి ఎన్నికల కమిషన్ తోడైంది. అందుకనే మేము కేంద్ర ప్రభుత్వాన్ని, ఎన్నికల కమిషన్ను వెంటనే ఈ ఎస్ఐఆర్ సర్వేని, ఈ తప్పుడు సర్వేను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నందికొట్కూరులో పటేల్ సెంటర్లో ధర్నా చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో ప్రజలందరూ కూడా ఉద్యమాల్లోకి రావాలని చెప్పి, తమ ఓటు హక్కు కలిగి ఉండాలంటే, ఈ దేశంలో పౌరసత్వం కలిగి ఉండాలంటే ప్రజలందరూ కూడా ఆందోళనకు రావాలని చెప్పి సిపిఎం పార్టీగా ప్రజలకు మనవి చేస్తా ఉన్నాం.
దొంగ ఓట్లు వేస్తున్న బీజేపీ.
Down down.